Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో మగ్గం మంచాల గురించి చాలా మందికి బస్కి అవైలబుల్గా ఉండే వాళ్ళకి మాత్రమే పంపిస్తున్నాను. బస్ అవైలబుల్గా లేని వాళ్ళకి పంపించట్లేదు, కొరియర్కి లేదని చెప్పేసి చెప్తున్నా. సో మీకు ఒకవేళ కొరియర్ కాస్ట్ అయినా పర్వాలేదు, మాకు పంపించండి అనే వాళ్ళకు ఒక చిన్న చేంజ్ అయితే చేశాను ఫ్రేమ్లో. సో మీకు ఓకే అనుకుంటే కనుక ఎక్కడికైనా సరే కొరియర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. బస్కి అయితే మాత్రం కొన్ని కొన్ని ప్రాంతాలకు మాత్రమే ఉంది. సో ఆ ప్రాంతాల వాళ్ళకి బస్కి పంపిస్తాను. లేదు మాకు కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు. కాస్ట్ ఎందుకు ఎక్కువ అవుతుంది అంటే ఈ లెగ్స్ చూసారా, ఇవి హైట్గా ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి మీకు చాలా వెయిట్ వస్తుందండి. ఆ వెయిట్ రావటం వల్ల అది కొరియర్ ఛార్జెస్ వాళ్ళు వెయిట్ను అంటే కేజీకి ఒక రేట్ అని ఉంటుందన్నమాట. ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. సో అలా కేజీకి ఒక రేట్ ఉండటం వల్ల ఇది మ్యాక్సిమం 8 to 10 kgs అయితే వస్తుంది అనుకుంటున్నా ఫ్రేమ్తో కలిపి. సో అన్ని కేజెస్ అన్నప్పుడు మనకి కొరియర్ ఛార్జెస్ కూడా కాస్ట్ ఎక్కువే అవుతుంది కదా. సో ఆల్మోస్ట్ మనకి <laughs> మంచం ఏదైతే ఉంటుందో కాస్ట్ అంత కొరియర్ ఛార్జెస్ అయితే అవుతున్నాయి. కానీ ఇది లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ కాట్ అన్నది. చాలా వరకు చాలామంది మీరు వేరేది ఏదైనా ప్లాన్ చేయొచ్చు కదా మేడం, మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అంటున్నారు. సో నేను అల్యూమినియంలో కూడా ట్రై చేశాను. అల్యూమినియంలో ఏమవుతుందంటే క్లాత్ అన్నది టైట్గా ఫిట్ పట్టుకోవట్లేదండి. ఎందుకంటే చెక్క అన్నది మనకి క్లాత్ పెట్టామంటే అక్కడే కూర్చుండిపోతుంది, అల్యూమినియం జారుతుంది క్లాత్. సో అలా జారటం వల్ల అది నాకు ఫెయిల్ అయిపోయింది అనమాట. నాకు నచ్చలేదు. నాకు నచ్చంది నేను ఏది కూడా మీ ముందుకైతే తీసుకురాను. ఎందుకంటే నేను మీకు ఇచ్చేది మీరు నన్ను నమ్మి తీసుకునేలాగా ఉండాలి. చాలామంది ఆన్లైన్లో ఏదైనా ప్రోడక్ట్ తీసుకోవాలంటే మాకు ఇట్లా మోసం జరిగింది మేడం, మేము డబ్బులు వేయాలంటే భయం వేస్తుంది, మేము వేస్తే మీరు ఖచ్చితంగా పంపిస్తారని అడిగే వాళ్ళే చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి నేను ఇచ్చే భరోసా ఏంటి అంటే 100% మీకు ఈ మంచాలు మీ వరకు వచ్చేంత వరకు రెస్పాన్సిబిలిటీ నేనే తీసుకుంటానండి. ఇన్ కేస్ మధ్యలో ఏదైనా ప్రాబ్లం వచ్చి మంచం మేము పంపించిన తర్వాత మధ్యలో మీరు రాలేకపోయినా మీ దగ్గరికి నేను మళ్ళీ ఇంకొకటన్నా పంపిస్తాను, లేదా మీ అమౌంట్ మీకు రీఫండ్ చేయబడుతుంది. ఓకేనా? సో ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే చాలామంది పాపం మంచాలు కావాలి, మేము నేర్చుకుంటున్నాము, మాకు మంచాలు లేవు అని చెప్పేసి అంటున్నారు. ఇంకొకటి ఆ రింగు మీద కూడా మనకి బ్లౌజులు పెట్టి వర్కులు చేస్తూ ఉన్నారు కదా, ఆ రింగు మీద పెట్టి చేసేవి కూడా క్లాతులు పిగిలిపోతాయండి. అది చాలా మందికి తెలీదు, తెలియక రింగ్ ఫ్రేమ్లు రింగ్ ఫ్రేమ్లు అని చెప్పేసి తెప్పించుకుంటున్నారు. అది క్లాత్ చాలా వరకు పిగిలిపోతుంది. అందుకే అది కూడా నేను ఆఫ్ చేసేసాను. యాక్చువల్గా నేను అవి ఫస్ట్లో కొన్ని సేల్ చేశాను, అడుగుతున్నారు. సరే ట్రైనింగ్ తీసుకునే వాళ్ళకైతే ఫ్రేమ్ ఇట్లా పట్టుకొని ట్రైనింగ్ చేయాలంటే కష్టమైపోతుంది కదా, వాళ్ళ వరకు బాగుంటుంది అని చెప్పేసి. బట్ చాలామంది ట్రైనింగ్ అయిపోయిన తర్వాత దానిల మీదనే బ్లౌజులు వేసేస్తున్నారు. దాని మీద బ్లౌజ్ వేస్తే సైడ్కి ఆ రింగ్కి పెట్టినటువంటి సైడ్ మొత్తం కూడా క్లాత్ అన్నది పిగిలిపోతుంది. అక్కడ కూడా కొన్ని కంప్లైంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో కాబట్టి మీరు మగ్గం వర్క్ నేర్చుకోవాలి అన్నా, మీరు వర్క్ చేయాలి అన్నా కూడా ఈ మంచాలు అయితే మీకు చాలా బాగుంటాయండి. ఎస్పెషల్గా ఇవి లేడీస్కి చాలా బాగుంటాయి. జెంట్స్ అయితే వీటి మీద చేయరు, కానీ లేడీస్కి చాలా కంఫర్ట్గా ఉంటుంది. మెయిన్ ఇంకా చైర్లో కూర్చునేది ఇంకా కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం వర్క్ చేస్తున్నాం అనుకోండి, సడన్గా ఏదైనా వర్క్ పడింది, నేను సడన్గా లేసేసి వెళ్ళి నేను ఆ పని చూసుకొని వచ్చి నేను మళ్ళీ కూర్చుంటాను. ఒకవేళ కింద కూర్చున్నాను అనుకోండి, లేసి కూర్చొని లేసి కూర్చొని మనకు మోకాళ్ళ నొప్పులు తొందరగా వస్తాయి. అందులోనూ లేడీస్కి కొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకు తొందరగా మోకాళ్ళ నొప్పులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి ఎవరైనా తీసుకోవాలంటే స్క్రీన్ పైన ఇచ్చినటువంటి నంబర్కి ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు మగ్గం మంచాలు కావాలి అని చెప్పేసి. ఇది వచ్చేసి మీకు చైర్లో కూర్చునేదండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ చూపించారు, అది తీసేసి చూపించు క్లాత్. ఇది వచ్చేసి మీకు కింద కూర్చొని చేసుకునేటటువంటి మంచము. సో మీకు కింద కూర్చునేది కావాలి అన్నా పంపిస్తాము, లేదు మేము చైర్లోనే కూర్చునేది తీసుకుంటాము అన్నా పంపిస్తాను. సో బస్ అవైలబుల్గా ఉండే వాళ్ళకైతే బస్సు పంపిస్తాను, కొంచెం ఛార్జెస్ తక్కువ అవుతాయి. బస్ అవైలబుల్గా లేదు అనే వాళ్ళకి కొరియర్ ద్వారా పంపిస్తాను. సో కొరియర్ ద్వారా పంపించే వాళ్ళకి ఈ ఫ్రేమ్ ఇలా సెటప్ అయితే రాదు. సో వాళ్ళకి ఎలా ఫ్రేమ్ సెటప్ వస్తుంది అన్నది ఇప్పుడు చూపిస్తాను, చూడండి. లెగ్స్ కావాలి అంటే కనుక లెగ్స్ అయితే ఇలాగే వస్తాయి. ఇది వచ్చేసి స్మాల్ కాట్ అనమాట. కింద కూర్చునే కాట్కి అయితే ఈ లెగ్స్ అయితే వస్తాయి. లేదు మేము చైర్లో కూర్చునేది కావాలి అంటే లెగ్స్ లెంత్ ఎక్కువ వస్తుంది, అంతే తేడా అయితే ఏమీ ఉండదు. ఫ్రేమ్ సైజెస్ అయితే దీనికి ఒకే ఫ్రేమ్ వస్తుంది, దానికి ఒకే ఫ్రేమే వస్తుంది. ఫ్రేమ్ సైజ్ రెండు మంచాలకు ఒకటే ఉంటుంది, కాకపోతే మీకు లెగ్ సైజ్ మాత్రమే పెరుగుతుంది తగ్గుతుంది అనమాట. ఇది కింద కూర్చునేది 4 లెగ్స్ అయితే ఇస్తాము. ఇప్పుడు మేము మీకు పంపించే ఫ్రేమ్ ఎలా పంపిస్తాము అంటే ఇలా పంపిస్తాం. అంటే మొత్తం పార్ట్లు పార్ట్లుగా పంపించేస్తాను. ఇది ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ని ఇలా పంపించటం వల్ల మీకు ఏమవుతుందంటే ఎక్కడికైనా కొరియర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మేము ఫ్రేమ్ తయారు చేపించిన తర్వాత పంపించామనుకోండి, అది కూడా చూపిస్తాను, అది కూడా చూడండి. యాక్చువల్గా మేము ఫ్రేమ్స్ ఇలా సెట్ చేసి పంపించే వాళ్ళము. ఇట్లా పంపిస్తూ ఉంటే కొన్ని కొన్ని ప్లేసెస్కి తీసుకోవట్లేదు అనమాట కొరియర్ వాళ్ళు. ఎందుకు తీసుకోవట్లేదంటే వాళ్ళు పార్సెల్స్ దండిగా వేస్తారంట. వేసేటప్పుడు ఈ ఫ్రేమ్ని ఎట్లా అంటే అట్లా వేసారనుకోండి, దీనిపైన ఏదైనా వెయిట్ ఎక్కువ వెయిట్ ఉండే పార్సల్ పడిందంటే ఇది విరిగిపోతుందంట. అందుకని చెప్పేసి మేము కొరియర్కి తీసుకోమని చెప్తున్నందుకు నేను అందరికీ కూడా లేదు అని చెప్తుంటాను అనమాట. ఇప్పుడైతే అట్లా కాదు, నేను చూపించే ప్రాసెస్లో కనుక మీరు ఫ్రేమ్ తీసుకున్నట్లయితే ఎక్కడికైనా సరే నేను మీకు కొరియర్ అయితే చేస్తాను. మీకు ఎవరికైనా మంచాలు కావాలంటే తప్పకుండా ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మంచాలు చూపిస్తాను. ఇప్పుడు ఈ మంచం మీరు ఇలా పంపించారంటే మేము ఎట్లా సెట్ చేసుకోవాలని మీకు డౌట్ వస్తుంది. సో దీనికి కూడా నేను మీకు ఈజీ ప్రాసెస్ చెప్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి మీకు 1 2 నంబర్ కనిపిస్తుంది కదా, అలాగే ఈ పెద్ద ఫ్రేమ్కి కూడా ఉంటుంది సేమ్ నంబర్ అనమాట. చూడండి, ఇవి రెండు పెద్దవి, ఈడ 1 2 నంబర్ ఉంది. ఇక్కడ వచ్చేసి 3 4 3 4 1 2. సో ఈ 3 4 1 2 అనేటివి మనం ఇట్లా పెట్టేసుకొని ఈ 1 1 ఉండేది మ్యాచ్ అవ్వాలండి. ఇక్కడ చూపించు పార్వతి, భారతి. ఇక్కడ 1 1 మ్యాచ్ అవ్వాలి, ఇక్కడ 2 2 మ్యాచ్ అవ్వాలి. ఇది మ్యాచ్ అయ్యేలాగా ఇలా పెట్టేసుకొని మీకు ఒక ఫెవిక్విక్ బాటిల్ కూడా ఇస్తాను నేను. ఆ బాటిల్ ఎలా ఉంటుంది అన్నది కూడా చూపిస్తాను నేను మీకు. సో ఇది వచ్చేసి గమ్ బాటిల్ 10 రూపీస్ పడుతుంది మీకు. ఇవి 2 పడతాయంట. సో ఏం చేస్తారంటే మీరు నైట్ మీ దగ్గరకు వచ్చినాక ఈ గమ్ని ఇక్కడ అప్లై చేసేసి ఈ కింద అప్లై చేసేసి దీని మీద ఇది పెట్టేసేయండి ఇలా. తర్వాత 2 2 నంబర్ దగ్గర కూడా ఇలా పెట్టేసి మీకు ఈ మంచానికి ఇచ్చినటువంటి బోల్టులు ఉంటాయి కదా, సో ఇవి ఈ బోల్టులు ఉన్నాయి కదా, ఇవి పెట్టేసి దీని కింద మీరు టైట్ చేసేసేయండి. టైట్ చేశారంటే రేపు నైట్ మీరు గమ్ అప్లై చేశారంటే మార్నింగ్ కల్లా ఇది నీట్గా సెట్ అయిపోతుంది. ఇందాక నేను చూపించాను కదా ఈ ఫ్రేమ్ ఎట్లా సెట్ అయితే అయిందో, సో ఈ విధంగా మీకు మార్నింగ్ అంతా సెట్ అయిపోతుంది. సో ఇవి మీరు యూజ్ చేసేసుకోవచ్చు ఇంకా డైరెక్ట్గా. సో మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఒక నైట్ మాత్రం మీరు ఈ గమ్ వేసి పెట్టేశారంటే సరిపోతుందండి. చాలా ఈజీగా మీరు సెట్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా మీకు ఇంకా కొరియర్కి ప్రాబ్లం అయితే ఉండదు. సో కావాలన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ నంబర్స్ బాగా కనబడుతున్నాయి భారతి, చూడండి. ఇంతే అండి. 3 నెంబర్ దగ్గర 3 పెట్టాలి, 4 నెంబర్ దగ్గర 4 పెట్టాలి. ఇక్కడ 1 నెంబర్ దగ్గర 1 పెట్టాను, 2 నెంబర్ దగ్గర 2 పెట్టాను, అంతే. పెట్టేసేస్తే సారీ ఇదిగేనా. సో చాలా ఈజీగా మీరు సెట్ చేసుకోవచ్చు. నేను కింద ఉండి చూపించిండాల్సింది <laughs> దీని మీద పెట్టినందుకు. అండ్ ఇవి కూడా మీకు ఎక్కువ వెయిట్ ఏమి ఉండదు అనమాట, తక్కువలో చేయించాను. ఎందుకంటే కొరియర్కి ఛార్జెస్ పడతాయి కాబట్టి మీకు కొంచెం వెయిట్ తక్కువలో చేయించాను. సో కావాలన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చినటువంటి నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఈ మంచాలు అయితే పంపించడం జరుగుతుంది. అండ్ వీటితో పాటు క్లిప్స్ కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. క్లిప్స్ వచ్చేసి మీకు 4 బాక్సెస్ వచ్చేసి 920 రూపీస్ అయితే పడతాయండి. ఖచ్చితంగా 4 బాక్సులు అయితే పడతాయి. మీకు కావాలన్న వాళ్ళు నంబర్ పైన ఉండేట ఈ నంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు ఎంత దూరమైనా పంపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే ఇది చాలా యూస్ఫుల్ వీడియో. ఇప్పుడు చాలామంది మగ్గం వర్క్ నేర్చుకుంటున్నారు. నేర్చుకునే వాళ్ళకి మంచాలు ఎక్కడ దొరుకుతున్నాయి అనేది తెలియట్లేదు కాబట్టి వాళ్ళకి మీరు యూస్ఫుల్ వీడియో షేర్ చేసినట్టుగా అవుతుంది. అండ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.